ఒకప్పుడు పచ్చని పల్లెటూరిలో, అందమైన రంగుల కాళ్లతో ఒక ప్రత్యేకమైన కోడి ఉండేది. ఆ కోడి పేరు కలర్ కోడి. మిగతా కోడిలా కాకుండా, ఈ కోడి ఊదా, ఎరుపు, పసుపు, ఆకుపచ్చ రంగుల కలయికగా ఉండేది. అందుకే ఊరి పిల్లలందరూ దానిని చూసి సంబరపడిపోతూ, ఇదే మన కలర్ కోడి అంటూ ఆటలాడేవాళ్లు. ఈ కోడి ఓ చిన్న పాడుబడిన కొట్టంలో ఉండేది. దాని చూసుకోటానికి ఓ ముదుసలి రైతు ఉండేవాడు. అతని పేరు రంగయ్య. రంగయ్య చాలా మంచి మనిషి. పశుపక్ష్యాలంటే ప్రేమ, మొక్కలంటే అభిమానం. కాని అతనికి పెద్దగా సంపాదన ఉండేది కాదు. ఒకరోజు రంగయ్య తోటలో పని చేస్తుండగా, కలర్ కోడి ఊహించని విషయానికి చేసింది, ఒక్కరోజే 10 గుడ్లు పెట్టింది. రంగయ్య ఆశ్చర్యపోయాడు. ఓహో, ఇది సాధారణ కోడి కాదు, అనుకున్నాడు. రెండో రోజు ఇంకో 10 గుడ్లు. మూడో రోజు కూడా అదే. ఇలా 10 రోజులు జరిగిన తరువాత మొత్తం 100 గుడ్లు అయ్యాయి. అప్పుడే రంగయ్యకి ఓ ఆలోచన వచ్చింది. ఈ గుడ్లతో పిల్లోడు లాంటి కోడులు పుట్టితే, మనం చిన్న కోడి ఫారం పెడితే? అలాగే చేశాడు. ఆ 100 గుడ్లను జాగ్రత్తగా ఉంచి, తక్కువ బీటింగ్ వస్తున్న ఓ మినీ ఇన్క్యుబేటర్లో పెట్టాడు. పిల్లలు, గ్రామస్తులు ప్రతిరోజూ వచ్చి గుడ్లను చూశారు, గణించారు. 20 రోజుల తర్వాత, 100 గుడ్లలోంచి 95 చిట్టి కోడిపిల్లలు బయటకి వచ్చాయి. వాటిలో ప్రతిదీ కూడా రంగురంగులుగా ఉండేది, ఎరుపు, నీలం, ఆకుపచ్చ, బంగారం రంగులతో. ఊరంతా సంబరాలు చేసుకుంది. పిల్లలు వాటితో ఆడటానికి వచ్చారు. పాత స్కూల్ టీచర్ కూడా వచ్చి చూసి, ఇవి సాధారణ కోడిపిల్లలు కావు. ఇవి గ్రామానికి ఆశ చూపుతున్నవి, అన్నాడు. రంగయ్య వయసుతో కూడినవాడు అయినా కూడా కోడిపిల్లల్ని ఎంతో శ్రద్ధగా పెంచాడు. వాటికి మంచి ఆహారం ఇచ్చాడు, నీరు త్రాగించాడు, వాటి ఆరోగ్యాన్ని పర్యవేక్షించాడు. కొన్ని నెలల్లో ఆ కోడిపిల్లలు పెద్ద కోడులయ్యాయి. అన్నీ కలర్ కోడిలానే రంగురంగులుగా. ఒక రోజు మున్సిపాలిటీ మార్కెట్లో ఉన్న వ్యాపారి వచ్చాడు. అతడు రంగయ్యకి అనగా, మీ కోడులను మన నగరంలో అమ్ముదాం. ప్రతి ఒక్కరికి దీని మీద మనసు పడుతుంది. ధర కూడా ఎక్కువ లభిస్తుంది. ఇలాంటి రంగు కోడులను ఎక్కడా చూడలేదు. కానీ రంగయ్య చెప్పాడు, ఇవి నా కుటుంబం లాంటివి. అమ్మలేను. కానీ వాటి గుడ్లను అమ్మతాను. ఆ గుడ్ల ద్వారా ప్రతి ఇంటికి రంగు కోడి పిల్లల ఆనందం చేకూరుతుంది. అక్కడి నుంచి రంగయ్య నూతన జీవితం మొదలైంది. ప్రతిరోజు రంగురంగుల గుడ్లను తీసి, దగ్గర గ్రామాలకు సరఫరా చేశాడు. పిల్లలు ఆ గుడ్లతో పెంచిన కోడిపిల్లలతో ఆనందంగా ఉండేవాళ్లు. ఒక సంవత్సరం గడిచింది. కలర్ కోడి ఇంకా బలంగా ఉంది. దాని పిల్లలు ఇప్పుడు తాము కూడా గుడ్లు పెట్టేవారు. కలర్ కోడి వంశం ఊరిలో కాదు, దగ్గర నగరాల్లో కూడా వ్యాపించింది. ఒక రోజు జిల్లా కలెక్టర్ రంగయ్య దగ్గరకు వచ్చాడు.
మీ కోడి కథ మాకు తెలుసు. మీరు ఎన్నో పేద కుటుంబాలకు ఆదర్శంగా నిలిచారు. మీరు ప్రారంభించిన రంగు కోడి ఫారం వల్ల 50 మంది ఉపాధి పొందుతున్నారు. ఇది పెద్ద విజయం. అతడు రంగయ్యకి జిల్లా ఉత్తమ రైతు పురస్కారం ఇచ్చాడు. అంతేకాదు, స్కూల్లో పిల్లలకు చెప్పే ఆత్మవిశ్వాసం పాఠంలో కలర్ కోడి కథ ని చేర్చారు. పిల్లలు పాఠాలు చదువుతుండగా కలర్ కోడి మీద పాటలు కూడా పాడేవాళ్లు. కలర్ కోడి గుడ్డు పెట్టింది. రంగురంగుల జీవితం ఇచ్చింది. ఓ పెద్ద మనిషి అది కాదే. కోడి అయినా దారి చూపింది.